మీరు వీకెండ్ వస్తే ఎక్కడికి వెళ్తారండి? మేమైతే వీకెండ్ వచ్చిందంటే సండే రోజు ఎక్కడికో ఒక చోటుకి వెళ్తానికి ప్లాన్ చేసుకుంటాము. కొంచెం డిస్టెన్స్ ఉన్న వాటికే ప్లాన్ చేసుకుంటాము. ఈ వీకెండ్ అయితే ఈ సండే రోజు ఎప్పటి నుంచో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఒక్కసారి చూసొద్దాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. అలాగే ఇక్కడ దగ్గరలో Ammapalli Temple అని చెప్పి ఉంటుంది. మనం చాలా సీరియల్స్లో అలాగే మూవీస్లో చూస్తాము. ఆ టెంపుల్కి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కానీ మా పిల్లలతో అసలు టైం కుదరలేదు. ఈ వీక్ అయితే మాత్రం చూడాలనిపించింది. అందుకని చెప్పి ఎయిర్పోర్ట్ చూద్దాము, అది ఇది రెండు కలిసి చూసినట్టు ఉంటుందని చెప్పి ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి 2 నుంచి అయితే బయలుదేరి వెళ్ళాము. ఫస్ట్ అయితే వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళామండి. అసలు భలే ఉంది. ఫ్లైట్ 1-2 చూసాము, ఎక్కువ చూడలేదు. మొత్తం అంతా క్లోజ్ చేసేసారు. అటు సైడ్ ఇటు సైడ్ ఫ్లైట్ కనిపించేవన్నీ. మా హస్బెండ్ కొన్ని రోజులు ఇక్కడ వర్క్ చేశారు. అంతకుముందు వర్క్ చేసినప్పుడు ఇలా ఉండేది కాదు, చాలా చేంజ్ చేశారు. ఇప్పుడు ఫ్లైట్స్ అన్నీ ఇట్లా కనిపిస్తూ ఉండేవి రోడ్డు మీద కూడా అని చెప్పారు. అప్పటి నుంచే మా హస్బెండ్ చెప్పిన దగ్గర నుంచి నాకు వెళ్దాం వెళ్దాము, మనం ఎలాగో వెళ్ళి చూడలేం కదా, దగ్గర నుంచి అయినా ఒకసారి చూద్దాము అని ఫీలింగ్ అయితే నాకు బాగా ఉండిపోయింది. సరే అని చెప్పి వెళ్ళాము. కానీ చూద్దాం అనుకున్నది ఒకటి, చూసి వచ్చింది ఒకటి అయింది పరిస్థితి. ఎక్కువ మొత్తం క్లోజ్ చేశారు, చుట్టుపక్కల ఏమీ కనపడకుండా. ఎక్కడో ఒక చోట నుంచి మాత్రం ఇలా ఫ్లైట్ అయితే రావటం చూసాము. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ ఫ్లైట్ ఎలా వస్తుంది, ఎలా పార్క్ చేస్తారు, ఇవన్నీ చూస్తానే నిలబడ్డాము అక్కడ. నేషనల్ అయితే ఒక చోట, ఇంటర్నేషనల్ అయితే ఒక చోట అంట. ఇది నేషనలే అనుకుంటా. ఇండిగో అయితే బాగా క్లారిటీగా కనిపించేటట్టు అయితే పార్క్ చేశారు అక్కడ. ఇంకోటి ఏంటంటే ఫుల్ సెక్యూరిటీ అనమాట, మామూలు సెక్యూరిటీ లేదు. ఇలా జాగ్రత్తగా ఉంటేనే అన్నీ చేయగలుగుతున్నారు అనుకుంటా. ఫుల్ సెక్యూరిటీ, ఎక్కడ చూసినా కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అట్లాంటివి సరిగ్గా ఎలో చేయలేదు. కొన్ని కొన్ని వరకు మాత్రం అయితే తీసుకున్నాము. ఫ్లైట్ చూసి మళ్ళీ కిందకు వచ్చాము. కొంచెం ఇట్లాగా పార్కింగ్ ప్లేసు మధ్యలోది పైన ఇట్లాగా 3 స్టేర్స్ లాగా అయితే ఉంటుంది. అది చూసేసి కిందకు వచ్చాము. కిందకు వస్తే ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. భలే డిఫరెంట్గా ఉంది. కాసేపు నిలబడి మరీ చూసాము. వాటర్ ఫాల్స్ వెనక్కి ముందుకి అట్లా వెళ్తూ ఉన్నాయి. మనందరికీ ఉన్న డ్రీమ్స్లో ఒక డ్రీమ్ ఖచ్చితంగా ఫ్లైట్ ఎక్కటం అనే అయి ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అలాగే అనుకుంటాం కదా. నేను కూడా సేమ్ అట్లాగే లైఫ్లో ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలి అని నా ఫీలింగ్ అనమాట. అది ఎప్పుడు నెరవేరిద్దో తెలీదు, కానీ చూడటం అయితే మాత్రం చాలా వరకు దగ్గరగా ఉండైతే చూసాము. ఎయిర్పోర్ట్ అంతా ఫుల్ రష్గా ఉంది. నాకు అనిపించింది బస్ ఎక్కిన తేలిగ్గా ఇప్పుడు అందరూ ఫ్లైట్లు కూడా ఎక్కేస్తున్నారు అనుకుంటా అని కాసేపు నవ్వు వచ్చింది.
మేము అక్కడ ఉన్నప్పుడే ఒక 5-6 ఫ్లైట్లు అయితే వెళ్తూ ఉన్నాయి. ఒక 1 అవర్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసాము. తర్వాత Ammapalli Temple అని చెప్పాను కదా, ఇక్కడ షూటింగ్స్ అన్నీ చాలా బాగా చేస్తారు. ఈ టెంపుల్ చూద్దామని కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సరే అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి ఒక 13 కిలోమీటర్స్ అనుకుంటా. మనం గూగుల్లో Ammapalli Temple అని కొడితే వచ్చేసింది. ఈ టెంపుల్ కూడా నేను వెళ్తే నాకు అసలు రాబుద్ది కాలేదంటే నమ్ముతారా, ఎంత పీస్ఫుల్గా ఉందంటే టెంపుల్. అదే మనం ఏదైనా సిటీలో టెంపుల్కి వెళ్తే ఫుల్ రష్గా వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇంకా ఒకసారి చూసారు కదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని నెట్టేస్తారు కదా. ఈ టెంపుల్లో మనం రోజంతా ఉన్నా కానీ ఉంచుకునేటట్టే ఉన్నారు. అంత బాగుంది టెంపుల్. ఎంతసేపు కూర్చున్నా కానీ ఏం మాట్లాడలేదు. అసలు టెంపుల్ కూడా శ్రీకృష్ణ దేవరాయల టైంలో కట్టిన టెంపుల్ అంట. ఎంత బాగుందో టెంపుల్. దేవుణ్ణి చూస్తుంటే కూర్చొని ఇంకా అలాగే చూడాలనిపించింది. మేమైతే మొత్తం ఒకసారి తిరిగి చూసాము. నెక్స్ట్ వచ్చే టయానికి, దర్శనానికి వచ్చే టయానికి దేవుడికైతే నైవేద్యం పెడుతున్నారని చెప్పి ఆపేశారు చూడనీయకుండా. టెంపుల్ అంతా తిరిగి చూసాము. ఇంతలోకి పక్కన ఒక చెట్టు దగ్గర ఇలా ముడుపులు అయితే కట్టున్నాయి, ఏంటి అని అడిగాము. మనం ఏదైనా కోరిక కోరుకొని అది తీరిన తర్వాత ఇక్కడ ముడుపు అయితే కట్టొచ్చండి అని చెప్పారు. ప్రజెంట్ మేమైతే అవన్నీ ఏం చేయలేదు, ఇప్పుడే కదా ఫస్ట్ టైం వచ్చింది అనుకున్నాం. నెక్స్ట్ అలాగే మనం పుట్లో పాలు పోస్తామంటారు కదా, ఇలా కొనల్లో పాలు పోస్తారు కదా, ఇవన్నీ కూడా సహజంగా వచ్చినాయి అని చెప్పారు. అక్కడ టెంపుల్ అయితే చాలా వైబ్ అనిపించింది అనమాట, డిఫరెంట్గా. అసలే నాకు టెంపుల్స్ అంటే పిచ్చ పిచ్చి ఇష్టము. ఇట్లాంటి టెంపుల్స్ అంటే కూడా నాకు ఇక్కడే ఉండిపోవాలనిపించింది. 2 అవర్స్ ఇక్కడే ఉన్నాము. మళ్ళీ ఇక్కడ ప్రసాదాలు కూడా పంచారు. నార్మల్గా డైలీ ఇక్కడ ప్రసాదం పెడతారంట, శనగలు అయితే పెట్టారు. అలాగే మనం నార్మల్గా ప్రసాదం పంచుతారు కదా, అంటే మనం కొనుక్కుంటాం కదా, పులిహోర అలాగే వడ అలాగే లడ్డు ఉన్నాయి. ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపీస్ అని చెప్పారు. 2 పులిహోర ప్యాకెట్లు అయితే కొనుక్కొని తిన్నాం. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అసలు నాకు భలే నచ్చింది. అలాగే ఇక్కడ ఆదివారం ఆదివారం అన్నదానం కూడా జరిగిద్దంటండి. 2500 ఏమో ఇస్తే మనం ఒక రోజుకి మన పేరు మీద అన్నదానం అయితే చేస్తామని చెప్పి ఇక్కడ బోర్డు మీద అయితే రాసుంచారు. అలాగే మనకి అర్చన ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటి అన్నిటికి సంబంధించిన కాస్ట్ కూడా రాసుంచారు. మనం సిటీల్లో ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టుకొని చేయించుకుంటాం కదా, ఇట్లాంటి చోట అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అయితే అనిపించింది నాకు. మనం ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్స్లో ఇది కూడా ఒకటి పెట్టేసుకోండి, అసలు ఇంకా మీరు సాటిస్ఫై అవుతారు ఫుల్గా. అలాగే వెదర్ చూసారు కదా, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎంత బాగుందో. నేను వీడియో షూట్ చేసేటప్పుడు కూడా నాకు భలే నచ్చింది. ఒకసారి వీకెండ్లో మీరు ట్రై చేయండి ఇక్కడ హైదరాబాద్లో ఉంటే. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.